నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సూర్యాపేట జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృతి. మల్లారెడ్డిపేట్ గ్రామంలో ఎండాకాలం దృష్ట్యా ముందు జాగ్రత్తగా నీటి కొరత లేకుండా చూడాలని తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఆదేశం. మా ఊరిని రక్షించండి అంటూ గ్రామస్తుల ఆందోళన. గద్వాల జిల్లా భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం. కట్టుకున్న భర్తపై భార్య ఆత్మహత్యయత్నం. ప్రియుడి మోజులో పడి భర్తను హత్య చేసేందుకు ప్లాన్. నూతన విద్యా విధానానికి వ్యతిరేకంగా ఉద్యమాలకు సిద్ధం కండి. భగత్ సింగ్ స్ఫూర్తితో విద్యారంగ పరిరక్షణకై పోరాటాలకు సిద్ధం కండి. సూర్యాపేట సమీపంలోని బీసీగూడెం వద్ద ఆదివారం సాయంత్రం జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మరణించారు. ఇక వివరాల ప్రకారం ఆత్మకూరు మండలం కోటాపహాడ్ గ్రామంలో పండుగకు హాజరై హైదరాబాద్ వెళ్తుండగా బీబీగూడెం గ్రామ శివార్లో గల విజేత పైపుల కంపెనీ ముందు ఖమ్మం వెళ్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టడంతో తొర్రూరు మండలం కంటయ్యపాలెంకి చెందిన గడ్డం రవీందర్, అతని భార్య రేణుక, వారి కూతురు రిషిత అక్కడికక్కడే మృతి చెందారు. కారులో మొత్తం ఏడుగురున్నట్టు గుర్తించారు. నలుగురు పిల్లల పరిస్థితి విషమించడంతో మెరుగైన వైద్యం కోసం సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక మృతుడు రవీందర్ హైదరాబాద్లోని నివాసముంటూ కార్ డ్రైవర్గా జీవనం కొనసాగించేవాడు. ఇక పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని విలేజ్ పెద్ద గోపాలపురంలో కట్టుకున్న భర్తపై భార్య ఆత్మహత్య చేసిన సంఘటన చోటు చేసుకుంది. పెద్దగోపులపురం గ్రామంలో ఆదివారం నాడు ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రియుడి మోజులో పడి కట్టుకున్న భర్తను హత్య చేసేందుకు భార్య కుట్ర పన్నింది. మునిపల్లి పీఎస్ ఎస్ఐ రాజేష్ నాయక్ తెలిపారు. ఇక ఎస్ఐ కథనం ప్రకారం సంగారెడ్డి జిల్లాలోని మునిపల్లి మండలంలో పెద్ద గోపులపురం గ్రామానికి చెందిన కోంషెట్పల్లి రవి ధరాసంగం మండలం దేవరంపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నారని తెలిపారు. ఇక సంగారెడ్డికి చెందిన హరితను రెండు వేల ఇరవై ఒకటిలో పెళ్లి చేసుకున్నారని తెలిపారు. ఇక ప్రతిరోజు మాదిరిగానే దేవరంపల్లి గ్రామంకు వెళ్తుండగా శనివారం ఉదయం విధులకు వెళ్లి సాయంత్రం తిరిగి వస్తుండగా స్వగ్రామమైన పెద్ద గోపులపురం గ్రామానికి వస్తున్న క్రమంలో జహీరాబాద్ వైపు నుంచి తార్ కార్ వెంబడించిందన్నారు. భర్తను ఎలాగైనా హత్య చేయాలని ప్రియుడితో కలిసి ప్లాన్ చేసింది భార్య. ఇక రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేందుకు ప్రయత్నం చేశారన్నారు.
సార్ వాహనం వెంబడించడంతో రవి గమనించి వెంటనే బుదేరా చౌరస్తాలోని తన సైకిల్ మోటార్ బైక్ ఆపిన వెంటనే తార్ మోటార్ వెహికల్ నిలిపేయటం జరిగిందన్నారు. వెంకటకాజ దర్గా వద్దకు రాగానే రవి బైక్ ను తార్ కార్ బైక్ ఢీకొట్టడంతో రవి తప్పించుకుని నేరుగా పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేశారు. ఇక పోలీస్ స్టేషన్లో వెంటనే ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు వెంటనే విచారణ ప్రారంభించి కంకల్ టోల్ ప్లాజా వద్ద వివరాలు సేకరించారన్నారు. ఇక Munipalli P S S I M Rajesh Naik case నమోదు చేసి రిమాండ్ కు జైలుకు పంపారు. విప్లవ యువ కిషోరాలు షాహిద్ భగత్ సింగ్ రాజ్ గురు సుఖ్దేవుల తొంభై నాలుగో వర్ధంతి సందర్భంగా సిపిఐ కొల్లాపూర్ మండల కార్యదర్శి తుమ్మల శివుడు మాట్లాడుతూ భగత్ సింగ్ త్యాగం యువతకు మార్గదర్శకం కావాలని, భగత్ సింగ్ స్ఫూర్తితో యువత రాబోయే రోజుల్లో ప్రశ్నించే తత్వం పెంచుకోవాలని, భగత్ సింగ్ దేశ స్వాతంత్ర్యం కోసం అణచివేత, దోపిడీ, దౌర్జన్యాలను సామ్రాజ్యానికి వ్యతిరేకంగా నిరంతర పోరాట స్ఫూర్తితో సాగిన భగత్ సింగ్, రాజగురు సుఖదేవుల స్ఫూర్తి నేటి పాలకుల అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను యువత తిప్పికొట్టాలని వారు పిలుపునిచ్చారు. భగత్ సింగ్ రాజు గురు సుఖదేవుల బ్రిటిష్ సామ్రాజ్యవాదుల చేతుల్లో ఉరితీయబడ్డారు. భగత్ సింగ్ తన సహచరులు కలలు కన్నా సర్వభౌమాధికారం, లౌకికవాదం, సోషలిజం కోసం పోరాడుతున్న ఎందరికో గొప్ప స్ఫూర్తినిస్తుందని వారన్నారు. పోరాట స్ఫూర్తిని, పోరాట చైతన్యాన్ని నేటి యువత అందిపుచ్చుకోవాలని అన్నారు. యువత ప్రశ్నించ యువత ప్రశ్నించకుండా వారి మొదల్లో సామ్రాజ్యవాద విషయ సంస్కృతి, మద్యం, డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలకు బానిసలవుతున్నారు. ఈ ప్రమాదం నుండి యువత బయటకు రావాలని అన్నారు. దేశంలో అన్ని వర్గాల ప్రజలకు విద్య, వైద్యం, ఉపాధి కల్పించడం కోసం పోరాటాలు నిర్వహించాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో కొల్లాపూర్ మండల నాయకులు జంగం శివుడు, యూసఫ్, తిరుపతయ్య, శంకర్, సత్యం, అక్బర్, సత్యనారాయణ తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో కీలక పాత్ర పోషించినటువంటి వాడు భగత్ సింగ్ గారు. అటువంటి భగత్ సింగ్ను ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆయన ఆయన గారి వర్ధంతి కానీ జయంతిని కంపల్సరీ అధికారికంగా నిర్వహించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కొల్లాపురం మండల సమితి నుండి వారిని ఒక విధంగా హెచ్చరించడం జరుగుతుంది. దయచేసి భగత్ సింగ్ గారి యొక్క ఆశయాలు, భగత్ సింగ్ గారి యొక్క స్ఫూర్తిదాయకం ఇప్పుడున్నటువంటి బూర్జువా పార్టీ మతోన్మాదాల విధానాలతోన వారి యొక్క ఆశయాలను ఇప్పుడున్నటువంటి యువతకు ఎక్కడ గుడికా పరిచయం చేసే పరిస్థితి లేకుండా ఎటు చూడు మతోన్మాదాన్ని, కులాలను. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సిపిఐ పార్టీ కొల్లాపూర్ మండల నాయకులు కామ్రేడ్ గంగశివుడు గారిని గంగశివుడు గారికి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు కామ్రేడ్ అన్న రామన్న గారికి, అదేవిధంగా మాల మహానాడు జిల్లా జిల్లా నాయకులు ఆనంద శేఖరన్న గారికి, అదేవిధంగా సిపిఐ పట్టణ కార్యదర్శి యూసుఫ్ గారికి, అదేవిధంగా హమాలీ సంఘం నాయకులు అన్న సత్యన్న గారికి, అదేవిధంగా కన్వీనర్ యూనియన్ నాయకులు శంకర్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి కామ్రేడ్ సోదరులకు అందరికీ భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్ధంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కామ్రేడ్ భగత్ సింగ్ గారు తన చిరుప్రాయంలోనే దాదాపు ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే ఆ రోజుల్లో గాంధీ గారి యొక్క సందేహంతోన గాంధీ గారి యొక్క సహాయ నిరాకరణ ఉద్యమంలో పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపునిచ్చిన సందర్భంలో ఈ దేశ స్వతంత్ర కోసం ఆ రోజుల్లో చాలా రకాలుగా గాంధీ గారి యొక్క ఉపన్యాసాన్ని కావచ్చు, గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి తమ యొక్క మనసును క్రోడీకరించుకొని ఆయన గారు స్వతంత్ర సమర సమరానికి పునాదులు వేసుకొని ఈ ఈ భారతదేశంలో స్వతంత్ర సమరయోధులుగా పేరుగాంచినటువంటి భగత్ సింగ్ గారు. ఆయన గారు దాదాపు ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే తాను చిరునవ్వు నవ్వుతూ ఆ రోజుల్లో స్వాతంత్ర సమరం ఉద్యమం కోసం పోరాటం చేసిన దాంట్లో భగత్ సింగ్ గారు చాలా కీలక పాత్ర పోషిస్తూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు ఈ భగత్ సింగ్ గారు పోరాడితేనే ఈ దేశానికి స్వాతంత్రం వస్తుంది తప్ప మనం ఏదో శాంతిపరంగా ఉండాలి, వాళ్ళు బుల్లెట్లు గుర్తిస్తుంటే మనను ఏదో సైలెంట్ ఉంటే పరిస్థితి కాదనే ఉద్దేశంతోన ఆ రోజుల్లో భగత్ సింగ్ గారు ఈ స్వాతంత్ర పోరాటానికి నాంది పలుకుతూ ఆ రోజు చిరు చిరుప్రాయంలోనే తన ఇరవై మూడు ఏళ్ల వయసు ప్రాయంలో.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని మల్లారెడ్డిపేట గ్రామంలో వేసవి కాలంలో నీటి కొరత లేకుండా చూడాలన్న విధానాన్ని తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఆదేశాల మేరకు Raikot market committee chairman Sudhakar Reddy ఆయన ఆధ్వర్యంలో మన తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర రాజా నరసింహ ఆయన ఆదేశాలతో వేసవి కాలం దృష్ట్యా ముందు జాగ్రత్తగా నీటి కొరత లేకుండా చూడాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకు అనుగుణంగా నేడు మల్లారెడ్డిపేట గ్రామంలో బోరు వేయటం జరిగింది. ఈ గ్రామంలో గ్రామ శాఖ అధ్యక్షులు మాధవరెడ్డి, యూత్ అధ్యక్షులు సురేష్, ఉప సర్పంచ్ మొగులయ్య, సీనియర్ నాయకులు రాములు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. రజనీకాంత్ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ నాలుగవ జిల్లా మహాసభలు నిర్వహించడం జరిగింది. ఈ మహాసభకు ముఖ్య అతిథిగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు రజనీకాంత్ హాజరై ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉన్నత విద్యారంగంలో ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ విధానాలను అమలు చేస్తూ విద్య కసాయీకరణ చేస్తూ ఉన్నత విద్యను పేద విద్యార్థులకు ఉన్నత విద్య పేద విద్యార్థులకు అందని ద్రాక్షగా అయ్యిందన్నారు. ఇక ఉన్నత యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థులకు మెస్, కాస్మెటిక్ ఛార్జీలు, మౌలిక వసతుల కల్పనలో పూర్తిగా విఫలమైందన్నారు. ఉన్నత విద్యారంగంలో జ్యోతిష్య మూడో విశ్వాసాలను జపించే విధంగా పాఠ్య పుస్తకాలను మారుస్తుందన్నారు. దేశంలో విద్య, వైద్యం, ఉపాధి దేశంలో విద్య, వైద్యం, ఉపాధి దినదినానికి పేదలకు అందని ద్రాక్షలాగే అయ్యిందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన అంటే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను విస్మరిస్తూ నేడు ఉన్నత విద్యారంగానికి నిధులు కేటాయించే దాంట్లో వివక్ష చూపిందన్నారు. ఇక రాష్ట్రంలో సంక్షేమ హాస్టళ్లను గాలి కుదిలేసి గాలి మాటలు చెప్తా ఉండండి, రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల సంక్షేమం అనే విస్మరించిందన్నారు. కేంద్ర బడ్జెట్లో, రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి సరైన కేటాయింపులు లేకనే నేడు విద్యారంగంలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయన్నారు. నేడు విద్యారంగంలో మతం పేరుతో, కులం పేరుతో రాజకీయాలను చెప్పించే ప్రయత్నం బీజేపీ, ఆర్ఎస్ఎస్ చేస్తా ఉంది. ఇక దీనికి వ్యతిరేకంగా దేశ స్వాతంత్ర్యం కోసం అతి చిన్న వయసులో ఉరికంబం ఎక్కిన భగత్ సింగ్ స్ఫూర్తితో నేడు బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాలు వ్యతిరేకంగా విద్యార్థి లోకం పోరాటాలకు సిద్ధం కావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శులు ఎండి సయ్యద్, ఎం తారాసింగ్, ఎస్ఎఫ్ఐ నాయకులు శివకుమార్, జమాలుద్దీన్, జస్వంత్, ప్రవీణ్ కార్తిక్, ప్రణయ్, చరణ్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు. గద్వాల పట్టణ కేంద్రంలో ఉన్న ఎస్వీ ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేసిన బీజేపీ పార్టీ కార్యకర్తల సమావేశంకు ముఖ్య అతిథిగా మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ భరత్ సింహారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నూతనంగా గద్వాల జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైన రామాంజనేయులు ప్రమాణ స్వీకారోత్సవం చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర కౌన్సిలర్ గా బండల వెంకట్రాములు ఎన్నికయ్యారు. అక్కల రమాదేవిని, విజయలక్ష్మిని సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి, పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
సభ్యులు డాక్టర్ పార్థసారథి గారిని సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ప్లీజ్. ఇప్పుడు.
ఆలోచించలే. ఈరోజు అనేక పథకాలు, ముద్ర లోన్ల విషయంలో కానీ, రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి కానీ, ఎరువులకు సబ్సిడీ కానీ, ఇవన్నీ లెక్కేసుకుంటే వాళ్ళు ఇచ్చే పథకాలు దేనికి దేనికి పనికిరావు. ఐదు వేల రూపాయల బోనస్ ఇస్తామన్నారు, అరకొర పది మంది కూడా ఇచ్చలేరు. చాలా మంది బోనస్ కోసం ఇవాళ మొత్తం తిరుగుతా ఉన్నారు రైతులు. ఈరోజు మరి మనందరం కూడా గ్రామ గ్రామానికి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రతి పథకం గురించి వివరించాల్సిన బాధ్యత మన కార్యకర్తలు తీసుకోవాలి. బూత్ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్న పథకాలే తప్పితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జరుగుతున్న అభివృద్ధి ఏమీ లేదు. ఈరోజు గ్రామాల సీసీ రోడ్లు వేస్తున్నారు, వేస్తున్నారా ఊర్లలో? ఊర్లలో సీసీ రోడ్లు వేస్తున్నారు. వాళ్ళే కంకర మిషన్, వాళ్ళే సిమెంట్, అన్ని వాళ్ళే, అన్ని వాళ్ళే వేస్తున్నారు ఊర్లలో. వేస్తున్నారా? ఎవరి రోడ్లు అవి? రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది ఆ పైసలు వాటికి. ఆ పైసలన్నీ ఎయిట్ ఇయర్స్ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో ఇలా గ్రామాల సీసీ రోడ్లు వేస్తున్నారు. వాళ్ళ నిజంగా కాదు అంటే యాభై కాడ చెప్తారో చెప్పమండి. ఇవి కేంద్ర ప్రభుత్వం కాదు, మా రాష్ట్ర ప్రభుత్వం చెప్పేటటువంటి దమ్ము ఎమ్మెల్యేలకు ఉందా? ప్రతి రూపాయి ఎలా గ్రామాల అభివృద్ధి జరుగుతుందంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్న నిధుల ద్వారానే గ్రామాల అభివృద్ధి జరుగుతా ఉంది. ఈరోజు ఇంతకుముందు ఇప్పుడు మన ఊళ్ళో మొత్తం ఎక్కడ తిరుగుతాం, రోడ్లు తిరిగితే పదహైదేళ్ల కింద వేసిన రోడ్డు తప్ప మన ఒక రోడ్డు రోడ్ల గుంతలు కూడా కూర్చారు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడు? పైసలు లేవు, పైసలు లేవు, ఏం చేయలేమని చెప్తున్నాడు. చెప్తున్నారు కదా, చెప్తున్నారా? టీవీ చూస్తున్నారా? ఏం చెప్తున్నాడు ముఖ్యమంత్రి? ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అయిన ఫంక్షన్లు కానీ వాళ్ళు రిటైర్మెంట్ అయిన వాళ్ళకి రావాల్సినటువంటి వాళ్ళ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బెనిఫిట్స్ అన్ని ఎనిమిది వేల కోట్లు ఉన్నాయి, మేము ఇచ్చే పరిస్థితి లేవు, ఓపిక పట్టుకోవాలంటున్నాడు. డిఎల్ఎల్, పిఆర్సీఎల్, ఏపీఎల్ ఇవన్నీ అభివృద్ధి కావాలి, పైసలు లేవు, మీరు సహకరించండి అంటున్నాడు. దానికైనా ఓటేసింది అంటే ప్రభుత్వాన్ని పరిపాలించలేము అని అశక్తతను వ్యక్తం చేసినారు. మేము పరిపాలించలేము, మా నుంచి కాదని ఈరోజు కాంగ్రెస్ పార్టీ తమ అశక్తతను వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి గారు. ప్రజలకు అబద్ధాలు చెప్పి మోసం చేశారు ఒప్పుకున్నాడు. మాట్లాడితే ఏమంటాడు? ఇంత అప్పు ఉందని తెలియదు నాకు, ఇంత అప్పు ఉందని తెలియదు. ఎలక్షన్ ముందు అందరూ చెప్పినా తప్పులున్నాయి, ప్రతి ఒక్కరు చెప్పినా తప్పులున్నాయి, వాళ్ళు కూడా చెప్పిన అప్పులున్నాయి, మనమే కాదు వాళ్ళు కూడా చెప్పింది. ఆనాడు చెప్పింది భారతీయ జనతా పార్టీ ఇప్పటికే ఇన్ని కో లక్షల కోట్ల అప్పులు చేసిండ్రు, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ముందుకు పోవాలి అభివృద్ధి అంటే మీకు.
కొల్లాపూర్ బీజేపీ పార్టీ కార్యాలయంలో కొల్లాపూర్ మండల తాళ్ల నరసింగాపురం గ్రామానికి చెందిన అధికార పార్టీ కాంగ్రెస్ నుంచి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి భారీ ఎత్తున యువకులు, నాయకులు బీజేపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారు మాట్లాడుతూ గత ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు పేద ప్రజలకు అమలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ తీరా అధికారం వచ్చిన తర్వాత గ్యారంటీలను పక్కకు పెట్టి ప్రజలను మోసం చేస్తూ అనునిత్యం వారిని ఇబ్బందులకు గురి చేస్తుందని, రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీ అప్పుల ఊబిలో చిక్కుకుపోయేటట్టు చేస్తే కాంగ్రెస్ పార్టీ దానికి రెండింతలు అదేవిధంగా పాలన కొనసాగిస్తుందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. మరోవైపు దేశం కోసం ప్రధాని నరేంద్ర మోదీ గారు అహర్నిశలు కృషి చేస్తూ భారతదేశాన్ని ప్రపంచవ్యాప్తంగా విశ్వగురు చేయటం కోసం వారు పనిచేస్తున్న తీరును చూసి నియోజకవర్గంలో పదవి ఉన్నా లేకున్నా ఎల్లేని సుధాకర్ రావు పోరాటాన్ని మెచ్చి వారు బీజేపీలో జాయిన్ అవుతున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం ఎల్లేని సుధాకర్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంటేనే అబద్దాల పార్టీ అని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం కోసం ఆ పార్టీ కంకణం కట్టుకుందని, ప్రపంచవ్యాప్తంగా దేశ ప్రతిష్టను ఒకవైపు నరేంద్ర మోదీ పెంచుతుంటే దానికి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ దేశ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారని, నియోజకవర్గంలో జూపల్లి కృష్ణారావు ఇక్కడ ప్రజలను పట్టించుకోకుండా వారి సొంత అనుచరులు గ్రామాల్లో వారి పేరు చెప్పుకొని భూ కబ్జాలు, బెదిరింపులు, రాజకీయాలు చేస్తున్న వారికి కనీసం వారి నాయకులు చేస్తున్న తప్పును సరిదిద్దుకోమని చెప్పే ధైర్యం కూడా లేకుండా పోయిందని ఈ సందర్భంగా ఎద్దేవా చేశారు. అంతేకాకుండా భవిష్యత్తులో కొల్లాపూర్ నియోజకవర్గ వ్యాప్తంగా బీజేపీ పార్టీలోకి భారీ ఎత్తున చేరికలుంటాయని, నియోజకవర్గంలో కమలం జెండా ఎగరవేయటమే లక్ష్యంగా పనిచేస్తామని వారి సందర్భంగా తెలియజేశారు. Ballari to Krishnapatnam N H sixty seven జాతీయ రహదారి విస్తరణ పనులను గత కొద్ది కాలంగా నిర్వహిస్తున్నారు. ఈ పనులను రిత్విక్ కన్స్ట్రక్షన్ కంపెనీ వారు నిర్వహిస్తున్నారు. అయితే ఇందులో భాగంగా రోడ్డు విస్తరణ పనుల కోసం గ్రావెల్ అవసరం కావడంతో జిల్లాలోని కాజీపేట మండలం నాగసానిపల్లె గ్రామ సమీపాన ఉన్నటువంటి చెరువు నుండి నిత్యం వందలాది ట్రక్కుల సహాయంతో గ్రావెల్ తీసుకుని వెళ్తున్నారని, ప్రతిరోజు వందల ట్రక్కులు తిరుగుతూ ఉండటంతో వాటి నుండి వచ్చే దుమ్ముతో కనీసం గ్రామంలో ఉండలేకపోతున్నామని, పంట పొలాలు కూడా పూర్తిగా దెబ్బతింటున్నాయని, ఎన్నిసార్లు చెప్పినా కూడా కంపెనీ యాజమాన్యం పట్టించుకోవట్లేదని గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. కంపెనీ వారు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కాజీపేట ఎస్ఐ బెటాలియన్ సిబ్బందితో కలిసి ఆందోళన చేస్తున్న గ్రామస్తులను చెదరగొట్టే ప్రయత్నం చేయడం జరిగింది. దీంతో గ్రామస్తులకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మీకు ప్రజల ప్రాణాల కంటే కంపెనీ వారే ముఖ్యమా అంటూ గ్రామస్తులు పోలీసులపై వాగ్వాదానికి దిగారు. మీరు ఇక్కడ నుంచి మట్టి తీసుకెళ్లాలంటే మా శవాలపై నుండి తీసుకెళ్లండి, గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇక అడ్డు అదుపు లేకుండా చెరువులను ఇష్టానుసారంగా తవ్వి మట్టిని తీసుకుని వెళ్తుండటంతో భూగర్భ జలాలు కూడా పూర్తిగా తగ్గిపోయాయని, పంట పొలాల్లోని బోర్లు కూడా ఎండిపోతున్నాయని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం పట్టించుకుని తమకు న్యాయం చేయాలని, లేకుంటే మేము జీవనం సాగించే అవకాశమే లేదని గ్రామస్తులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
వదిలేయండి, ఓకేనా? మీకు సమ్మతమే కదా. మనం చనిపోయిన వాళ్ళకు సమ్మతమే పోలీసు వాళ్ళకు. మనకు మన మన చెరువులు, మన భూములు, మనం ఏమైపోయినా వాళ్ళకు సంబంధం లేదు. ఇదో ఇలా వచ్చి ఇలా బెటాలియన్ వచ్చి ఎస్ఐ సారు, సిఐ సార్లు వచ్చి వాళ్ళు మీరు ఎట్టైనా మీరు ఎట్టైనా చచ్చిపోండి, మీ రైతులు నాశనం అయిపోండి, మీ పొలాలు నాశనం అయిపోండి, మీరు ఏమైనా కాండి, వాళ్ళైనా ఖచ్చితంగా తోలుకోవాలా, వారు రోడ్లు వేసుకోవాలా, జనాభా ఎట్లయినా చనిపోవాలా అనే ఉదయం కాజీపేట మండలం నాసనిపల్లె గ్రామం సుగాల్ తాండ నుంచి ఎస్టీ కాలనీ ప్రజలమైన మేము, నా పేరు బలరాం నాయక్, మీ మిగతా ప్రజలమందరము మా నాసనపల్లెకు సంబంధించిన చెరువు ఉంది. ఆ చెరువుకు రిత్విక్ హైవే వాళ్ళు ఒక సుమారుగా ఆరు నెలల నుంచి మా చెరువులో ఉన్న మట్టిని సుమారుగా ఇరవై టిప్పర్లు, ఒక మూడు నాలుగు జే ఇటాచీలు పెట్టి మట్టి తోలుతున్నారు. ఈ తోలడం వలన మా భూములు ఎండిపోయి ఆ చెరువు అంతా ఎండిపోయి భూగర్భ జలాలన్నీ దెబ్బతిని మా పంటల పొలాలన్నీ నష్టపోతా అంటే మేము ఇది మట్టి అంటే లోతులు తీసుకోకుండా మీరు మట్టి తోలకుండా మా పొలాలు ఎండిపోతున్నాయి, తోలకుండా ఉండండి అని మేము రెండు మూడు రోజుల నుంచి వాళ్ళకి వారికి చెప్పాము. సామరస్యంగా చెప్తే వాళ్ళు మాకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఏమి చేయకుండా మా మీద బలవంతంగా వచ్చి పోలీసులు బెటాలియన్, ముఖ్యంగా కాజీపేట సిఐ వారు వచ్చి వా బెటాలియన్లు తీసుకొచ్చి మా మీద దౌర్జన్యం చేసి లాగి మమ్మల్ని కొట్టి భయభ్రాంతులను పడిచి రాత్రి పగలు మమ్మల్ని నిద్ర లేకుండా చేసి ఆ టిప్పర్లు తోలడం వలన మాకు దుమ్ము ధూళితో అనారోగ్యాలకు మేము గురై నాలుగైదు కుటుంబాలు మేము మా మా గ్రామంలో ఇండ్లు విడిచి వెళ్లిపోయారు. కావున మాకు న్యాయం కావాలని మేము టిప్పర్లను నిలబెడితే పోలీస్ వారి సమక్షంలో పోలీస్ వారిని వాళ్ళు హైవే వాళ్ళు పోలీస్ వారిని తెచ్చి మమ్మల్ని కొట్టి ఇలా భయభ్రాంతులకు గురి చేసి మా బంగారు చైన్ పోయింది, నా తలకు వెనక గాయం తగిలింది, ఇంకా ముగ్గురు నలుగురు లాక్കം పోయి బలవంతంగా మమ్మల్ని తోసేసి తోసినారు. కాబట్టి మేము ఇక్కడికి వచ్చి వీడియో తీసి మేము మీ మీ సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలియజేసి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సూర్యాపేట జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృతి. మల్లారెడ్డిపేట్ గ్రామంలో ఎండాకాలం దృష్ట్యా ముందు జాగ్రత్తగా నీటి కొరత లేకుండా చూడాలని తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఆదేశం. మా ఊరిని రక్షించండి అంటూ గ్రామస్తుల ఆందోళన. గద్వాల జిల్లా భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం. కట్టుకున్న భర్తపై భార్య ఆత్మహత్యయత్నం. ప్రియుడి మోజులో పడి భర్తను హత్య చేసేందుకు ప్లాన్. నూతన విద్యా విధానానికి వ్యతిరేకంగా ఉద్యమాలకు సిద్ధం కండి. భగత్ సింగ్ స్ఫూర్తితో విద్యారంగ పరిరక్షణకై పోరాటాలకు సిద్ధం కండి.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.